Hi friends, welcome to Malleswari maggam works class twenty six అండి. ఇది వచ్చేకి ఈ విధంగా అవుట్లైన్ అనేది మీరు డ్రా చేసుకొని దాని మీద చైన్ స్టిచ్ అనేది కుట్టాలి. ఈ క్లాస్ చూ ఈ క్లాస్ ఏంటంటే long and short stitch అండి. ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, దాన్నే రివర్స్గా కుట్టాలి. ఎలా కుట్టాలనేది దీనిలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు మన ప్రీవియస్ క్లాసెస్ చూడకపోతే ఒకసారి చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఇదే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లో వీడియో చూడడం అయితే మగ్గం వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫుల్ కోర్స్ అయితే మన ఛానల్లో చెప్తాం జరుగుతుంది. మొత్తం ఫుల్ కోర్సు ఏంటి, హ్యాండ్ నార్మల్ నీడిల్తో కుడతారు కదా, దాంతో సహా ఎలా కుట్టాలనేది మగ్గం వర్క్ టోటల్ కోర్స్ అనేది మనం అప్లోడ్ చేస్తున్నాము ఈజీగా, చాలా ఈజీ మెథడ్లో. అదైతే ఫాలో అవ్వండి. ఇలా చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టేసుకోండి. మీరు మీరు డ్రా చేసుకునేటప్పుడు జాగ్రత్తగా డ్రా చేసుకోండి. నేను నార్మల్గా ఒక ఇలా జస్ట్ ఇలా నార్మల్గా డ్రా చేసుకొని కుట్టేశాను. డ్రా చేసుకోవడం ఇంపార్టెంట్, ఫస్ట్లో రాదు. ఇదేంటంటే నేను చెప్పా కదా మీకు ప్రీవియస్ వీడియోలో చైన్ దారం ఎలా తీసుకోవాలని, సిల్క్ థ్రెడ్ డబల్ ఇదే రెండు వరుసలుగా ఇలా అయితే నేను తీసుకుంటాను. రెండు దారాలు ఉంటే రెండు కలిపి తీసుకుంటారు కదా, అలా చిక్కులు పడిపోతాయి. అలా అన్న ఇలా కావాల్సినంత సుమారుగా తీసుకుని అది అయిపోయినాక ఇన్నాట్ వేసేసి మళ్ళీ మనకు కావాల్సినంత ఈ విధంగా అయితే తీసుకోవచ్చు థ్రెడ్ అనేది రెండు వరుసలుగా. చూడండి ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పైనుండి వేయడం బెస్ట్, కింద నుండి కన్నా బాగా వస్తుంది. తేడా మీకే అర్థమైంది, నేను కింద నుండి వెళ్తే ఎలా కుడుతున్నాను, పైనుండి వెళ్తే ఎలా కుడుతున్నానని. ఇలా వెళ్ళి కిందకి వెళ్ళి ఇన్నాట్ వేసేసుకుని మళ్ళీ పైనుండి వస్తే బెస్ట్. చూడండి వన్ టూ, ఇక్కడ నుండి లాంగ్ వన్ టూ, పైన షార్ట్ వన్ టూ దగ్గర దగ్గర. అదేవిధంగా ఇక్కడ లాంగ్ వన్ టూ దూరంగా, వన్ టూ దూరంగా, మళ్ళీ షార్ట్ వన్ టూ. ఈ సిల్క్ థ్రెడ్ ఏంటంటే ఈజీగా తెగిపోతుంది కదా, అది లూజ్గా పట్టుకోండి మీరు మాత్రం, గట్టిగా పట్టుకుంటే తెగిపోయిద్ది. చూడండి వన్ టూ long short. ఇదే మనం రివర్స్లో వేసాం దీనికి ముందు ప్రీవియస్ వీడియోలో. దీని లుక్ వేరే, ఇది బాగుంటుంది లుక్. వన్ టూ చూడండి, ఇది లాంగ్ వన్ టూ, ఇది లాంగ్ వేసేసాం. వన్ టూ, ఇది షార్ట్లో వన్ టూ దగ్గరకు వేసాం చూడండి. వన్ టూ ఇది లాంగ్. అలా లాగండి, లాగేస్తే లాగడం అంటే గట్టిగా లాగకండి, తెగిపోయిద్ది. సిల్క్ థ్రెడ్తో జాగ్రత్తగా కుట్టాలి. ఇలా వన్ టూ, మళ్ళీ లాంగ్ వన్ టూ. మీరు ఆల్రెడీ ప్రీవియస్ క్లాసు చూసి ప్రాక్టీస్ చేసిన వాళ్ళకైతే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అది ఒక వన్ డే, ఇది ఒక వన్ డే అయితే మీరు ప్రాక్టీస్ చేయాలి. అది చూసిన వాళ్ళకి ఇది ఈజీ అయిపోతుంది, కానీ ప్రాక్టీస్ అయితే చేయాలి డెఫినెట్లీ. ఈ విధంగా వన్ టూ, పైన వన్ టూ, కింద వన్ టూ. చూడండి, one two one two one two. పైన ట్యాగ్ చేసా చూడండి, దానికి దీనికి డిఫరెన్స్. ఒకసారి బ్యాక్కి వెళ్ళైనా మీరు చూడండి, మీకు అర్థమైద్ది. వీడియో స్టాప్ చేసి దానికి దీనికి ఆ కుట్టుకి ఈ కుట్టుకి మనం ఎలా వేసామనే తేడా మీకు అర్థమవుతుంది. లాంగ్ అండ్ షార్ట్ రివర్స్లో వేసేసాం అంతే, మీకు అర్థమైపోతుందిలే. ఇక్కడ కింద నుండి కుడుతున్నా చూడండి, మీకే తేడా అర్థమవుతుంది దీనికి దానికి. మనం ఎప్పుడైనా పైనుండి కుట్టుకోవాలి. నేను జస్ట్ నార్మల్గా కుట్టేస్తున్నాను మీకు అర్థమవడం కోసమని. ఎప్పుడైనా సరే మీరు కుట్టాలి అనుకుంటే పైనుండి కింద కుట్టి కింద ఇన్నాట్ వేసి మళ్ళీ పైనుండి స్టార్ట్ చేయండి. వర్క్ అనేది నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. One two one two one two, short one two, long one two, short one two, long one two, ఈ విధంగా అయితే కుట్టేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన మనమైతే మన ఛానల్లో మగ్గం వర్క్ గురించి ప్రతిదీ చాలా డీటెయిల్గా అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఇంట్లో జస్ట్ మీరు మెటీరియల్ కొనుక్కొని మీరైతే నేర్చుకునే విధంగా అయితే మేము చెప్పడం జరుగుతుంది. నేను నేను నేర్చుకునేదంతా మీకు చెప్పడం జరుగుతుంది. నేను మనీ పే చేసి నేర్చుకుంటూ మీకోసమని నేను ఇలా ఈ విధంగా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. సో నాకు ఒక లైక్ చేయండి చాలు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు మగ్గం వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇలా అయితే వన్ టూ, అలాగే లాంగ్ వన్ టూ, పైన వన్ టూ, ఈ విధంగా అయితే మీరు ప్రాక్టీస్ చేయండి డెఫినెట్గా. లాస్ట్ చూడండి, చాలా బాగుంటుంది వర్క్ అయితే. ఒకప్పుడు ఇదే కాస్ట్లీ వర్కుల్లో ఒక one of the best work అంట. ప్రజెంట్ కూడా ఇది ట్రెండింగ్లోనే ఉంది. చూడండి, ఒత్తుకు కొడితే ఇలా ఉంటుంది దగ్గర దగ్గరగా. ఈ విధంగా అయితే మీరు ప్రాక్టీస్ చేయండి ఇంట్లో సిల్క్ థ్రెడ్తో. సిల్క్ థ్రెడ్తో ప్రాబ్లం అవుతుందని అస్సలు అనుకోకండి ఫ్రెండ్స్. దీంతో ఏం లేదు, మీరు పట్టుకునేటప్పుడు గట్టిగా పట్టుకోకండి, నార్మల్గా పట్టుకోండి, గట్టిగా పట్టుకోకుండా లూజ్గా పట్టుకోండి. అలాగే సూదిని గట్టిగా లాగొద్దు. సూది సూదికి అందించేటప్పుడు కూడా జాగ్రత్తగా అందించుకోవాలి.
ఇలా one two one two one two one two one two one two. చూడండి ఎంత ఈజీయో, చాలా అంటే చాలా ఈజీ. దీనికి ముందు క్లాసు మీరు ప్రాక్టీస్ అయి ఉంటే మాత్రం ఇది మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ మీరు మాత్రం ప్రాక్టీస్ చేయాలి. ఒక వన్ డే అయితే దీన్ని ప్రాక్టీస్ చేయండి. One two. ఒకవేళ మనం మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా సరే మన వర్క్ని ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే ఎలా కుడుతున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఎంత ఎంతమంది నేర్చుకుంటున్నారు, మన వీడియోస్ ఎంతమంది ఫాలో అవుతున్నారని నాకు ఒక ఐడియా అయితే ఉంటుంది. మన వీడియోస్ వల్ల ఎంతమంది వర్క్ నేర్చుకున్నారు అని నాకు కొంచెం హ్యాపీనెస్ కోసం ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరైనా యూజ్ అవుతున్నాయి మన వీడియోస్ అనుకున్న వాళ్ళు. అలాగే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఎవ్వరు చేయట్లేదు, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత బాగుందో చూడండి, ఫైనల్ లాస్ట్ లుక్ చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇదేంటంటే సూది పట్టుకునేటప్పుడు స్ట్రైట్గా పట్టుకోవాలి. ఎప్పుడైనా మగ్గం వర్క్ స్ట్రైట్గా పట్టుకుంటేనే ఇది దారం అనేది తెక్కకుండా బాగా వస్తుంది వర్క్ అనేది నీట్గా. ఇప్పుడు నేను వీడియో పైన ఫోన్ ఉంది చూడండి, ఫోన్లో పెట్టినట్టుంది సూది, జస్ట్ టచ్ అవుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ వీడియో నేనే తీసుకోవాలి కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది అర్థం కాకుండా. సూది వంచినప్పుడు అంటే వర్క్ కొంచెం అటు ఇటు అయిద్ది. సూది వంచకుండా స్ట్రైట్గా పట్టుకొని కుడితే ఆ వర్క్ మాత్రం నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. మీరైతే అలా కుట్టడానికి ట్రై చేయండి, నిదానంగా అయినా సరే సూది స్ట్రైట్గా పట్టుకొని కుట్టేలాగా ట్రై చేయండి, వర్క్ బాగా వస్తుంది. అలా అయితే సూది వంచితే ఏం లేదు, దారం వదిలే దారం వదిలేస్తుంది, దారం తెగిపోతుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి. వర్క్ స్పీడ్ రాదు, చాలా ప్రాబ్లమ్స్ దానివల్ల. అందుకే స్ట్రైట్గా పట్టుకుని కుట్టడానికి అయితే మీరు ప్రయత్నం చేయండి. మెయిన్ మనం వర్క్ నేర్పిస్తూనే చాలా టిప్స్ చదువుతున్నాం ఫ్రెండ్స్. ఈ టిప్స్ని మాత్రం ఫాలో అయితే మీకు త్వరగా అయితే మగ్గం వర్క్ వచ్చేస్తుంది. కష్టం అని అస్సలు అనుకోకండి, చాలా ఈజీ వర్క్ అయితే, చాలా అంటే చాలా ఈజీ. నేర్చేసుకో చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. నేర్చుకోవడం అయితే, కుట్టడం అనేది మీ ఓపిక, అది మీ వర్క్ కుట్టుకున్నా చాలు. చూడండి ఎలా కుడుతున్నామో.
దీని ప్రీవియస్ వీడియో చూడండి మీరు, దానికి దీనికి తేడా అనేది బాగా అర్థమవుతుంది. ప్రీవియస్ వీడియో చాలామంది చూడలేదు, ఎందుకో తెలియదు, లాంగ్ ఉందనేమో. బట్ లాంగ్ ఉన్న దానికి తోడు దానిలో మ్యాటర్ ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మ్యాటర్ ఉంది. ఆ విధంగా నేను ఎన్ని అవుట్ అవుట్లైన్స్ అనేది డ్రా చేసి కుట్టానో అదేవిధంగా ఈ వర్క్ కూడా మీరు అలాగే సేమ్ చేయండి. ప్రాక్టీస్ అనేది ఆ అవుట్లైన్స్ అన్నీ మీరు డ్రా చేసుకొని ఇలాగే ప్రాక్టీస్ చేయండి. ఇలా మొత్తం కుట్టేశాక చూడండి ఫైనల్ లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. One two one two one two one two one two one two one two. ఇదే కాదు, ఇంకా రాబోయే క్లాసెస్లో పెయింటింగ్ క్లాసెస్ కూడా నేను తీసుకొస్తాను. మీకు ఎలా పెయింటింగ్ క్లాసెస్ ఎలా చేయాలి, పెయింట్ ఎలా వేయాలి, డ్రెస్సుల మీద ఎంత మెజర్మెంట్స్, ఇవి కూడా నేను చెప్తాను. మీకు ఇంకేమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి మీకు ఏమన్నా ఇంకా ఇదే కాకుండా ఈ వర్కే కాకుండా దేని మీదైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా నేను చూపిస్తాను. టైలరింగ్ క్లాసెస్ కోసం మీరు ఎవరు కామెంట్ చేయలేదని ఆగుతున్నా. మీరు ఎక్కువ మంది కామెంట్ చేస్తే డెఫినెట్గా టైలరింగ్ క్లాసెస్ కూడా నేను చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్లో మీ దగ్గర ఉన్న కొలతలతో అండ్ బాడీ మెజర్మెంట్స్తో ఎలా కుట్టాలి ప్రతిదీ చూపిస్తాను. బయట చెప్పేవి కొంచెం అటు ఇటు తేడా వస్తుంది, ఆ తేడా కూడా రాకుండా ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను మీకు. వన్ టూ ఇక్కడ నిదానంగా కుట్టి చూపిస్తున్నా చూడండి. కిందకి వన్ టూ. కెమెరా ఫోకస్ అనేది అటు ఇటు అవుతుంది, మీకోసమని స్లో చేసా, బట్ కెమెరా ఫోకస్ ఎటు పోతుంది. వన్ టూ కిందికి లాంగ్ వన్ టూ. ఇక్కడ ఇన్ not అనేది వేసేసుకుంటాం, అంతే. ఇక్కడ ఇన్ not వేసేసుకోవడమే, అయిపోయింది. ఈ ఖాళీ ఉంది కదా, ఆ ఖాళీలో మీరు ఏంటంటే స్టోన్స్ అతికించుకోవచ్చు, లేకపోతే పూసలు ఉంటాయి కదా ముత్యం పూసలు, అవి కుట్టుకోవచ్చు, మీ ఇష్టం. థ్రెడ్తో కుట్టొచ్చు, వేరే కలర్ థ్రెడ్తో చాలా రకాలుగా అయితే చేయొచ్చు. నేను నార్మల్గా చైన్ స్టిచ్ చేసేసా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ లైక్ చేసుకోండి. లైక్ చేసుకున్నాక ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఇక్కడ గంట సింబల్ మీద ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. యూజ్ అనుకుంటే మీరు చూడొచ్చు.